ఆ, నాడి పరీక్ష అంటే ఏంటి? అంటే అన్ని చోట్ల వింటున్నాను దీని గురించి. అసలు ఇది ఎలా చేస్తారు? ఆ, కొంతమంది ఎంప్టీ స్టమక్తోనే చేయాలి. అసలు ఎలాంటి సందర్భాల్లో ఇది చేయాల్సి వస్తుంది? కొంచెం డీటెయిల్గా చెప్తారా?
షూర్. నాడీ పరీక్ష అంటే చాలా మందికి ఏంటంటే పల్స్ స్టాటస్ అని జనరల్గా చెప్పేస్తాం మనము. ఈ నాడీ పరీక్ష చేసేటప్పుడు ఏంటంటే వాత, పిత్త, కఫ గతుల్ని చూసుకుంటూ చేస్తుంటాము. దీని ద్వారా అక్యురసీగా మనకు తెలుస్తుంటుంది రూట్ కాజ్ ఏంటి, ప్రాబ్లం ఏంటి. యాక్చువల్గా మీరు అనుకోవచ్చు డయాగ్నోసిస్ సెంటర్కి వెళ్తే ఒక బ్లడ్ టెస్ట్కి, యూరిన్ టెస్ట్కి వస్తుంది కదా అని. దాంట్లో కనబడని కూడా ఆస్పెక్ట్స్ దీంట్లో ఉంటాయి. లైక్ ఎలా అంటే సైకలాజికల్ ఆస్పెక్ట్స్ కానీ కొన్ని గతి స్థితులను మనం రూట్ కాజ్ అని కనుక్కొని దానికి వైద్యం చేయడం వల్ల తొందరగా రిలీఫ్ అవుతుంటుంది. అండ్ ఎస్, తినకుండా చేయకూడదని ఏం లేదు. కొంతమంది కొన్ని type different different type of నాడి పరీక్షలు ఉంటాయి కాబట్టి ఇది ఒక పద్ధతిలో చేయొచ్చు. ఆ ఎంప్టీ స్టమక్లో చేస్తే అక్యురేట్.